Hello friends, welcome to my channel. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. చారు తలకి బంతి తగలడంతో చారు స్పృహ కోల్పోతుంది. ఇక అప్పుడు పద్మ వాళ్ళు చారుని తీసుకొచ్చి బెడ్రూమ్లో పడుకోబెడతారు. ఆ తర్వాత పద్మ శ్రీను గాడికి ఆ ఉద్యోగం ఏదో త్వరగా వచ్చేస్తే హాయిగా వాడు వేరు కాపురం పెడతాడు, చారు శ్రీను ఇద్దరూ కలిసి సంతోషంగా ఉంటారని చెప్పి అంటూ ఉంటే ఆ మాట విన్న రఘురాం బాధపడుతూ ఉంటాడు. జానకితో, విన్నావా జానకి, శ్రీనుకి ఉద్యోగం రాగానే వాడు వేరు కాపురం పెట్టాలని పద్మ కోరుకుంటుంది. వాడు ఈ ఇంట్లో పుట్టి పెరిగిన దగ్గర నుండి ఎప్పుడూ కూడా మన నుండి దూరంగా వెళ్ళింది లేదు. అటువంటిది పెళ్ళి వాణ్ణి మనకి దూరం చేస్తుందట అని చెప్పి రఘురాం బాధగా జానకితో అంటూ ఉంటాడు. మరోవైపు చారు స్పృహలోకి వచ్చిన తర్వాత తన తండ్రికి ఫోన్ చేసి, నువ్వేం చేస్తావో నాకు తెలీదు, బావకి తప్పనిసరిగా ఆ ఉద్యోగం రావాలని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో చారు తండ్రి ఇంటర్వ్యూ చేసే ఆఫీసర్స్ దగ్గరికి వెళ్ళి వాళ్ళకి లంచం ఇచ్చి ఎలాగైనా సరే ఉద్యోగం శ్రీనుకి వచ్చేలాగా చేయమని అంటూ ఉంటాడు. ఇక అలా మొత్తానికి చారు తండ్రి లంచం ఇవ్వడంతో శ్రీనుకి ఆఫీసర్స్ ఉద్యోగం ఇస్తూ ఉంటారు. మరి ఆ ఉద్యోగంలో శ్రీను జాయిన్ అవుతాడా, ఇంటికి దూరంగా వెళ్ళిపోతాడా, ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం.